పదహారు నుండి మనము మారని ఇరవై ఐదవ వచనం వరకు ఒక సన్నివేశం మనకు కనబడుతుంది. ఒక వచనం మీరు, ఒక వచనం నేను చదివితే సమయం సరిపోదేమో. సరే, ఒక వచనాన్ని నేను మీకు చదువుతాను. రైట్, మీరు వచనం నేను వచనం చదువుదాం. పదహారు పదిహేడు వచనాలు. అప్పుడు కయీను యెహోవా సన్నిధి నుండి బయలు బయలుదేరి వెళ్ళి ఏదేనుకు తూర్పు దిక్కున నోదు దేశంలో కాపురం ఉండెను.
కయీను తన భార్యను కూడినప్పుడు ఆమె గర్భవతి అయి హనోకును కనెను. అప్పుడు అతడు ఒక ఊరు కట్టించి ఆ ఊరికి తన కుమారుని పేరును బట్టి హనోకను పేరు పెట్టెను.
పిల్లలారా, మీ అందరికీ ప్రభు యేసుక్రీస్తు నామంలో వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. పిల్లలారా, ఏదేమైనా మీ మాటలు మనం తెలుసుకుంటే మంచిదని, దేవుని వాక్యమే కదా మనం బలపరిచేది. కాబట్టి వాక్యంలో ఉన్న జీవం మానవ దేహంలోకి వెళ్ళినప్పుడే మానవుడికి జీవం వస్తుంది. కాబట్టి ఈ ఇరవై పదహారు నుంచి ఇరవై ఐదు వచనాల వరకు ఏంటంటే సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ తెలుసు కదా, అంటే అర్థం ఏంటి? సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ అంటే ఏంటి అర్థం? తన పని తాను ఎవరి మీద ఆధారపడకుండా తానే ఒక పనిని సృష్టించుకునే వారిని ఏమంటారంటే సెల్ఫ్ ఎంప్లాయ్. అంటే ఎవరో పనిస్తే చేయడం కాదు, కానీ తనకు తానే ఒక పనిని సృష్టించుకోవడం. అలాగే సెల్ఫ్ సెక్యూరిటీ. వాస్తవానికి దేవుడు మనిషికి సెక్యూరిటీ ఇవ్వాలి. దేవుని యొక్క కాపుదలలో మానవ జీవితం ఉండాలి ఇప్పుడు. కానీ మానవుడు దేవుని సన్నిధి నుంచి ఎప్పుడైతే బయటికి వెళ్ళిపోయాడో, దేవుని సన్నిధిలో నుండి నేనేమీ కూడా తీసుకోకూడదు, నా బట్టికి నేనే బ్రతకాలి అని ఒక స్వనీతిని ఆధారం చేసుకుని తన సొంత శక్తిగా భావించి, తన సొంత జ్ఞానముగా భావించి మనిషి బ్రతికే ఒక బ్రతుకు ఇక్కడ మనకి కనబడుతుంది. అంటే ఏదైతే జ్ఞానం ఉందో తనదే, ఏదైతే బలం ఉందో తనదే, ఏదైతే తన దగ్గర సామర్థ్యత ఉందో తనదే, అది ఎవరికి సంబంధం లేదు, అది నాది అని అనుకునేటువంటి ఒక వ్యక్తి యొక్క జీవన విధానం ఇక్కడ మనకి కనబడతాయి. ఆ వ్యక్తి పేరు కయీను అన్నమాట. కాబట్టి గతించిన కాలంలో మనం చూసాం కయీను యొక్క జీవితంలో ఒక నాలుగు సందర్భాలు. ఇప్పుడు ఐదో సందర్భం ఏమిటి అంటే, తను అంటున్నాడు దేవుని యొక్క అప్పుడు కయీను యెహోవా సన్నిధి నుండి బయలుదేరి వెళ్ళి, ఎక్కడి నుంచి వెళ్ళిపోయాడు? దేవుని సన్నిధి నుండి బయలుదేరి వెళ్ళిపోయాడు. ఒక ప్రదేశానికి వెళ్ళాడంట. అక్కడ ఒక అమ్మాయిని వివాహం చేసుకున్నాడు, ఒక బిడ్డను కన్నాడు. ఆ బిడ్డ నామం పేరట ఒక దేశాన్ని, ఒక పట్టణాన్ని కట్టాడు. ఒక పట్టణం కట్టి ఆ పట్టణానికి ఏం పేరు పెట్టాడంటే తన కుమారుడైన ఏంటి హానోకు యొక్క పేరు. ఈ హానోకు వేరు, మరొక దేవునితో నడిచిన హానోకు, ఈ హానోకు ఒకటి కాదు. తన సొంత స్వశక్తిపైనే దేవుని సంధించి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి వీళ్ళు ఎలాగ తయారైపోయారు అంటే, మీరు అలా కిందకి చదువుకుంటూ వెళ్ళిపోతే పంతొమ్మిదవ వచనంలో లెమెక్ అనేవాడు ఒకడు ఉంటాడు. చూడండి, ఈ ఈ వంశంలోంచి కయీను పిల్లలు పుట్టగా పుట్టగా ఏంటంటే నాలుగో తరం వాడు అయినటువంటి లెమెక్ అనేవాడు తన యొక్క ఇద్దరు అంటే బహుభార్యాతత్వం వచ్చింది. ఇప్పుడు వరకు ఒక పురుషునికి ఒక స్త్రీయే. పాపం ఇప్పుడు ఎక్కడ నేర్పించిందంటే దేవునిని వ్యతిరే దేవునిపై తిరుగుబాటు చేయడం నేర్పించింది. ఏంటి ఆజ్ఞ అతిక్రమించి అక్కడ నరహంతకులుగా మారారు. నరహంతకులు నరహంతక జీవితం నుంచి ఇప్పుడు ఎక్కడికి వెళ్ళిపోయారంటే అండ్ వ్యభిచారులుగా వ్యభిచారులుగా కూడా మనుషులు మారిపోయారు. ఏంటి పంతొమ్మిదో వచ్చింది చదువు. లెమెకు ఇద్దరు స్త్రీలను పెండ్లి చేసుకుని, వారిలో ఒక దాని పేరు ఆదా, రెండవ దాని పేరు శీల. ఆదా బా యాబాలుని కనెను, అతడు పశువుల కాపరి. అలాగా వారి యొక్క వృత్తులు అన్నీ కూడా ప్రారంభం అవుతాయి. గుడారాలు కుట్టేవాళ్ళు, గుడారాల్లో ఉండేవారు, ఈ కమ్మరి పని చేసేవారు, ఈ సితారాలని కత్తుల్ని చేసేవారు. ఇంకా ఆ వృత్తులన్నీ కూడా ప్రారంభమైన తర్వాత ఇరవై మూడవ వచనం, లెమెకు తన భార్యతో, ఓ ఆదా, ఓ శీల, నా పలుకు వినుడి, లెమెకు భార్యలారా నా మాట ఆలకించుడి, నన్ను గాయపరిచినందుకే ఒక మనుషుణ్ణి చంపితిని, నన్ను దెబ్బ కొట్టినందుకే ఒక పడుచువాడిని చంపితిని. ఏడంతల ప్రతిదండన కయీను కోసం వచ్చిన ఎడల లెమెకు కోసము డెబ్బది ఏడంతలు వచ్చును అని. డెబ్బది ఏడంతలు. చెప్పండి, ఏంటి దీన్ని ఎలా అర్థం చేసుకోవాలి మనం? ఎలా అర్థం చేసుకోవాలి ఈ పాయింట్ని మనం ఎలా అర్థం చేసుకోవాలి? ఎంత భయంకరమైన విషయం చూడండి. ఇప్పుడు ఆ దినాల్లో ధర్మం అనేది నాలుగు పాదాల మీద ఉన్నటువంటి దినాలు అవి. దాన్ని ఏమన్నారంటే నిర్దోషి దినములు అన్నారు. ఏ దినాలు ఇవి? నిర్దోషి దినములు. అంటే మానవ జీవితంలో మంచైనా చెడైనా నిర్దోషత్వం, తప్పు అంటే తప్పే. కాబట్టి తప్పు చేసిన వ్యక్తిని ఆ దినాల్లో ఎరే వీడు తన సొంత తమ్ముడినే చంపేశాడు రా అని కైన్ని ఎవరైనా చంపేస్తారేమని భయపడినప్పుడు దేవుడు ఒక అభయం ఇచ్చాడు. పోన్లేరా, నువ్వు మొత్తం మీద ఏదో అసూయ పెట్టుకుని ఏం పెట్టుకుని నీ తమ్ముడిని చంపేశావు, సర్లే మరొకరు ఒకవేళ ఎవరైనా నీ మీద చేయివేస్తే వాళ్ళు నువ్వు చేసిన నరహత్య చేసినందుకు నీకు చాలా పాపం ఉంది కదా, వాడికి నీకంటే ఏడంతల పాపం కలిగితే నీ మీద చేయేస్తే అని వారికి ఒక భద్రతను ఏర్పరిచాడు సమాజంలో దేవుడు. మరి మనుషులు మనుషులు చంపుకుని పోతే మరి ఉత్పత్తి ఎలా పెరుగుతుంది? కాబట్టి దేవుడు ఏం చేశాడంటే వాడు చెడ్డవాడైనా సరే వాడికి భద్రతనిచ్చాడు. ఇప్పుడు వాడు కడుపును పుట్టినోడు అంటాడు, ఇప్పుడు అసలు ఆ కైనికి ఏడింతలైతే నేను ఒకటి చంపేశాను మా నాన్నలాగే, ఇప్పుడు డెబ్బది ఏడంతల పాపం అవుతుంది ఎవడైనా నా మీద కానీ టచ్ చేస్తే. సేమ్ సమాజం ఇప్పుడు అదే సమాజం. ఏంటి ఇప్పుడు తండ్రి తప్పు చేశాడు అనుకోండి, తండ్రి తప్పు చేసినప్పుడు అందరూ కప్పారు. ఇప్పుడు కొడుకు తప్పు చేసినప్పుడు ఏరా తప్పు చేసావంటే ఆడంటాడు, ఇది నేను చేసింది కాదు, మా తాత ముత్తాతల నుంచి వస్తున్న వారసత్వం ఉంది, దీన్ని కాదంటానికి నువ్వెవడివి? అవునంటారు కాదంటారు ఏండి? అంటే తప్పు చేయడం ఒక హోదా. తప్పు చేయడము ఏమైపోయింది ఇప్పుడు? అసలు నువ్వు సిగరెట్ కాల్చకపోతే నువ్వేం మగోడురా, అసలు నువ్వు వ్యభిచారం చేయకపోతే నువ్వేం మగోడురా, అసలు నువ్వు మందు తాగపోతే నువ్వేం మగోడురా. యవనస్తులు ఏ ఆ పిల్లోడికి నువ్వు ఆ లైన్ అయిపోతే నువ్వేం ఆడపిల్లవే అంటే పాపము చేయడం ఇప్పుడు ఏమైపోయింది? సొసైటీలో ఒక స్థాయి అన్నమాట అది. ఈ రోజున ఒక ఇంటర్మీడియట్ చదువుతున్న అమ్మాయి కాలేజీలో ఎవడో ఒక బాయ్ ఫ్రెండ్ ఉండాలి, అది కాలేజీ యొక్క సొసైటీలో అది అది ఒక స్థాయి అన్నమాట. కాలేజీకి వెళ్తున్న కుర్రోడికి ఒక గర్ల్ ఫ్రెండ్ ఉండాలి, అది సొసైటీకి, ఆ సొసైటీకి తగినట్లుగా ఆడు గొప్పవాడు, అక్కడ హీరో. మనం ఇప్పుడు అనుకుంటున్నాం, కానీ ఇది ఎప్పుడు మారిపోయింది? అసలు కైను కాంచే ఆ సొసైటీ స్టార్ట్ అయింది. కానీ ఈ రోజున అందుకంటే పాపము ప్రబలినంతగా నీతి ఎప్పుడు ప్రబలి. మంచి ఊరు తిరిగేలోపు పాపం వందూళ్ళు తిరిగేస్తుంది. ఏమండి, ఒక మంచి ఒక ఊరు తిరిగేలోపు పాపము వందూళ్ళు తిరిగేస్తుంది. కారణం ఏంటంటే ప్రతి మనిషికి అవసరమైంది ఏమిటంటే పాప స్వభావము, పాప స్వభావం. కాబట్టి మనుషులు అనుకుంటున్నారంట, ఇదిగో కయీను మా మా తాత ఆని చంపితే దేవుడు ఏమన్నాడు, రే మీకు ఏడింతల పాపం వస్తుంది అంటే ఇప్పుడు ఎవరిని ఇప్పుడు ఎవరైనా టచ్ చేయాలంటే ఇప్పుడు వీళ్ళు దేన్ని బేస్ చేసుకున్నారు? మేము ఎవరో తెలుసా, మమ్మల్ని ఎవరైనా టచ్ చేశారనుకో దేవుడు మీకు డెబ్బై డెబ్బై ఏడింతల పాపం మీ మీదకి రప్పిస్తాడు. ఎంత దౌర్భాగ్యమైన స్థితిగతులు చూడండి. అండి, మరి ఇలాంటి మనుషులకి ఎలాంటి పరిస్థితులు దేవుడు అందిస్తాడు అంటే, మనం అనుకుంటాం, అయ్యో అయ్యో పట్టుమని పద్దెనిమిది ఏళ్ళు లేవండి, అరే అరే అలా దిక్కుమాల చావు చచ్చిపోయాడు అని. ఏమంటే ఆడు చేసిన పాపం ఏమైనా ఉందా అంటే కాదు కాదు. మన ముందు తరము వారు చేసిన పాపాల యొక్క జాబితా ఉంటుంది కదా, అది వాళ్ళకున్నటువంటి స్థాయిని బట్టో, వాళ్ళకున్నటువంటి గౌరవాన్ని బట్టో, వాళ్ళకున్న ధనాన్ని బట్టో కొద్దిగా మానవులకి మిడిసిపాటుతనం వస్తుంది. ఎవరికైనా సరే, అది నాకైనా సరే, మా తాత ఏమైనా సంపాదించి ఉంటే నేను భూమి మీద అక్కడ నిలబడేవాడిని కాదు, అంతే కదా జనరల్గా. ఒక మిడిసిపాటుతనం వస్తుంది. అది ఎక్కడికి నడిపిస్తుంది అంటే మన కళ్ళ ముందే మనం ఇంకా బతికే ఉంటాం, మన పిల్లల కార్యక్రమాలు మన చేతుల మీదుగా అది ఎంత అది ఆ కష్టాన్ని ఇంకెవరు ఓర్చుకోలేరు అన్నమాట. ఆ నష్టాన్ని ఎవరు భరించలేనటువంటి పరిస్థితి. కారణం ఏంటంటే వాళ్ళ చేతుల మీదుగా మనం జాగ్రత్తగా దేబెట్టబడాలి, మరి మన చేతుల మీదుగా వాళ్ళు దేబెట్టడం అది ఎంత దైవోగ్రత అంటే అది మనం ఊహించలేమన్నమాట. కాబట్టి నేను అన్నాను, అన్న మీరేం బాధపడకండి, కనీసం ఉన్న కుమారుడినైనా జాగ్రత్తగా చూసుకోండి, మరి వాళ్ళ కోసమే కదా మీరు సంపాదించారు, మరి వాళ్ళని మీరు మాటి మాటికి అలాగా గద్దిస్తే లేకపోతే వాళ్ళని తృణీకరిస్తే వాళ్ళు బయటికి మరి వెళ్ళి దుష్ట స్నేహాలు పట్టేసి అలాగ అయిపోయాడు. అసలు వాడిని మీరు దగ్గర చేరదీస్తే ఈ రోజున ఇంత జరిగేది కాదేమో అంటే అది కూడా వాస్తవమే అండి, నా తప్పు కూడా లేకపోలేదు. ఈ రోజున కయీను యొక్క జీవితం కూడా మనం చూసినప్పుడు ఇదే కనబడుతూ ఉంది. పాపం చూడండి, తన తండ్రి ఒక వ్యక్తిని చంపాడు, అది తప్పు. అరే నా తాతని ఇలా చేసి దే దైవోగ్రత మా కుటుంబం మీదకి తీసుకొచ్చాడు అని బాధపడ్డానికి బదులుగా ఇప్పుడు వాడెవడో చెయ్యేశాడంట, ఒక పడుచువాడిని నేను చంపేశాను కాబట్టి కయీనుకి ఏడింతల పాపం, కయీను మీద ఎవడో చేస్తే ఏడింతల పాపం వస్తే నా మీద కానీ ఎవడో చేయేశాడు డెబ్బై ఏడింతల పాపము. ఇది ఏంటి ఎంత నిత్య నాశనకరమైనటువంటి. ఈరోజు చాలామంది సొసైటీలో ఇలాగే బతుకుతున్నారు. మా బ్యాక్గ్రౌండ్ ఏంటో తెలుసా, మేమెవరో తెలుసా, చెయ్యొచ్చు చూడు ఒకసారి. అరే ఏంటది అసలు చెయ్యేసుకునేదాకా ఎందుకు రావాలి అసలు అది కదా. ఎంత అహంభావం ఇది, ఎంత గర్వం ఇది. ఏంటి పిల్లలు, ఇది ఒక పాయింట్ అయితే, రెండవ పాయింట్ ఏమిటి అంటే చూడండి, రెండవ పాయింట్ ఏమిటంటే యెహోవా సన్నిధి నుండి బయలుదేరి ఏదేనుకు తూర్పు దిక్కున నోదు దేశంలో కాపురముండెను. కయీను కయీను తన భార్యను కూడినప్పుడు ఆమె గర్భవతి అయి ఆమె గర్భవతి అయి ఒక కుమారుని కని ఆ వ్యక్తికి హానోకు అని పేరు పెట్టాడు. ఏంటి ఆ యొక్క పట్టణానికి ఏంటి ఊరు కట్టి ఆ ఊరికి తన కుమారుని పేరు పేరును బట్టి హానోకు అని పేరు పెట్టాడు. అండ్ బైబిల్లో ఒక మంచి మాట ఉంటుంది. అండ్ చూడండి, నలభై తొమ్మిదవ కీర్తన పదకొండవ వచనం, వారు తమ ఆస్తిని వారు తమ ఆస్తిని ఇతరులకు విడిచిపెట్టుదురు, తమ ఇండ్ల నిరంతరము నిలుచుననియు తమ నివాసము తరతరములకు ఉండుననియు వారు అనుకుందరు, తమ భూములకు తమ పేర్లు పెట్టుదురు.
ఇతరులకు విడిచిపెట్టుదురు, తమ ఇండ్ల నిరంతరము నిలుచుననియు తమ నివాసములు తరతరములకు ఉండుననియు వారు అనుకుందురు. తమ భూములకు తమ పేర్లు పెట్టుదురు.
తమ భూములకు ఏం పెడతారంట? తమ పేర్లు పెడతారు. కాబట్టి దావీదు నలభై తొమ్మిదో కీర్తనలు చెప్తున్నారు. కానీ ఇది ఎప్పుడు ప్రారంభమైంది? ఆది కాండంలోనే ప్రారంభం. అండ్ వాస్తవానికి ఎవరు ఎవరి పేరు పెట్టాలి? భూమి ఎవరిది? భూమి ఎవరిది? భూమి నాది, ఆకాశము నాది, వేవేలు కొండలు నావి, వాటి మీద ఉన్న పశుపక్షాదులు నావి, వెండి నాది, బంగారం నాది, అన్నీ ఎవరివి? దేవుడి. ఎవరి పేరు పెట్టాలి ఇప్పుడు? కానీ ఎవరి పేరు పెట్టుకున్నారు? అందు గురించే చాలామంది ఎలా ఈ ఈ గృహానికి అధిపతి యెహోవా అని పేరు పెడతారు, బయటకు బోర్డు ఏలగడతారు. నిజంగా ఆ ఇంటికి ఆ హెడ్డింగ్ కరెక్టేనా అని మనం ఒకే లోపలికి వెళ్ళి చూస్తే అధిపతి ఎవరుంటారు లోపల? అండ్ అయ్యగారు అమ్మగారు ఉంటారు. కానీ బయట బోర్డు ఏముంటుంది? ఈ గృహానికి అధిపతి యెహోవా కదా. కానీ ఆ ఆ ఇంట్లో కానీ మనం అడుగుపెట్టి కానీ కొంతసేపు గమనిస్తే కనుక ఆ ఇంట్లో అధిపతులు ఏంటంటే అమ్మగారు కానీ అయ్యగారు కానీ అధిపతి ఉంటారు కదా. కాబట్టి ఇంతే. అంటే మనిషి చెప్పేది ఒకటి, చేసేది మరొకటి. మనిషి చెయ్యాలనుకున్నది ఒకటి, మనిషి చేసేది మరొకటి. చూడండి, పౌలు చాలా స్పష్టంగా చెప్పాడు ఈ మాట.
ఏంటి మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఏంటి పౌలు చాలా స్పష్టంగా చెప్పాడు. రోమీయులకు రాసిన పత్రిక ఏడో అధ్యాయంలో ఏంటి పౌలు గారు చాలా స్పష్టంగా చెప్పాడు అన్నమాట. చదువుతారు ఎవరైనా? రోమీయులకు రాసిన పత్రిక ఏడో అధ్యాయం. అంటే మనిషి రెండు రకాలైనటువంటి మనస్తత్వాన్ని కలిగి ఉంటాడు అనేది చాలా అమూల్యమైనటువంటి మాట. పదహారో వచనం చదవండి. ఇచ్చింపనది
ఇచ్చయించున్నది నేను చేసిన యెడల ధర్మశాస్త్రం
చూడండి, పదిహేను కాడి నుంచి చదివితే ఇంకా స్పష్టంగా అర్థం.
ఏలయనగా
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 నేను చేయునది నేను ఎరుగను,
నేను చేయునది నేను ఎరుగను.
చూడండి, నేను చేయనిది నేను ఎరుగను,
నేను చేయ నిశ్చయించినది చేయక
నేను చేయ నిశ్చయించిన
నేను చెయ్య నిశ్చయించినది చేయక.
ద్వేషించినదే చేయుచున్నాను.
ద్వేషించినదే చేయుచున్నాను.
చూడండి, నేను ఏదైతే చేయకూడదు, ఏరే ఆయన నేను కొట్టకూడదంటే ఆయన కొడతాను నేను, మరి ఆ జోలికి నేను వెళ్ళకూడదంటే వెళ్తాను అంతే. చదువునా?
ఇచ్చయింపనిది నేను చేసిన ఎడల ధర్మశాస్త్రము శ్రేష్టమైనదినట్టు ఒప్పుకొనుచున్నాను.
ధర్మశాస్త్రం శ్రేష్టమైనదన్నట్టు
కావున ఇకను దాని చేయునది నా యందు నివసించు పాపమే గాని
దానిని చేయునది నా యందు పాపమే
పాపమే గాని
నేను కాదు.
నేను కాదు.
నేను కాదు, నాయందు అనగా నా శరీరమందు మంచిది ఏదియు నివసింపదని నేను మేలైన చేయవలని కోరిక నాకు కలుగుతున్నది కానీ చేయుటకు నాకు కలుగుతుంది.
నా యందు అనగా నా శరీరమందు మంచిది ఏది నివసింపదని నేను ఎరుగుదును. దానిని చేయుట నాకు కలుగుటలేదు.
కాబట్టి ఈ రోజున మనందరికీ తెలుసు, ఆ వ్యక్తిని మనం అలా చేయకూడదు, ఆ వ్యక్తిని మనం ముట్టకూడదు, ఆ వ్యక్తిని మనం ఆ వ్యక్తిని మనం ఎలాగా దూషణ చేయకూడదు.
నేను
మనందరికీ తెలుసు, అది చెడు అని తెలుసు. ఏంటి ఒక వ్యక్తి గురించే కాదు, ఒక ఇంటి గురించే కాదు, ఒక పని గురించే కాదు, మనందరికీ తెలుసు అది చేయకూడదు, దాన్ని అలా చూడకూడదు. ఏంటి ఒక ఒక ఆడపిల్ల వెళ్తే పాపం కన్నులతో చూడాలని, ఏంటి చూడకూడదని ఏ అబ్బాయికి తెలియదు అంటారు? ఏంటి ఏ పెద్దవాళ్ళకి తెలియదు అంటారు? మరి తెలియక తెలియకుండానే చేసేస్తున్నారంటారు ఈ పాపాలన్నీ. ఏంటి పేకాట ఆడకూడదని ఎంతమందికి తెలియదు? ఏంటి జోదాలు ఆడకూడదని ఎంతమందికి తెలియదు? తాగకూడదని ఎంతమందికి తెలియదు? ఏంటి స్మోక్ చేయకూడదని ఎంతమందికి తెలియదు? ఒకవేళ అలా తెలియకపోతే ఆ పెట్టి మీదే రాస్తారు, ధూమపానం చేయుట ఆరోగ్యానికి హానికరము, మద్యపానం చేయుట ఆరోగ్యానికి హానికరము. మరి ఇవన్నీ తెలిసి చేస్తున్నారా, తెలియ చేస్తున్నారా? తెలిసే. అదే చెప్తున్నాడు పౌలు, మేలైన చేయనెరిగి అలాగే చేయని వానికి ఏంటంట పాపం. పాపం అంటే ఏంటి? మనం ఏదైతే మంచిది మనకి తెలుసు అది చేయకపోవడమే పాపం. కాబట్టి అలా చెయ్యాలని ప్రతి మనిషి ప్రయత్నం చేస్తున్నాడు, కానీ అలా చేయడం వాళ్ళ వల్ల కావడం లేదు. దాన్ని అలాగే నీతో చేయించగలిగేదే దైవత్వం. దేవుని స్తోత్రం కలుగును గాక.
ఈరోజు దేవుడు ఎక్కడున్నాడు అని ఒకవేళ ఎవరైనా అంటే నేను అంటాను, ఒకప్పుడు నేను త్రాగుబోతుని, ఈరోజు నేను తాగకుండా ఉన్నాను కదా, నాలో దేవుడు ఉన్నాడు కాబట్టి అలా ఉండగలుగుతూ ఉన్నాను నేను. ఒకప్పుడు నేను తిరిగిపోతుని, ఈరోజు నేను అలా తిరుగు తిరుగుబోతులాగా లేకుండా నేను మంచిగా ఉన్నాను కదా, అది నాలో దేవుడు ఉన్నాడు కాబట్టి నేను అలాగా ఉండగలుగుతున్నాను. దేవుడు లేకపోతే నేను అలా ఉండలేను. కాబట్టి నాలో పాపం ఉంది కాబట్టి నేను మంచి చేయాలనుకుంటున్నాను కానీ చేయలేక పోతున్నాను. కారణం ఏంటంటే ఏమండి, నన్ను ఏమండి ఒక సెల్ఫ్, నేను ఒక గర్విష్టిని, నేను ఒక అహంకారిని, నేను ఒక మూర్ఖపు తలంపులు కలిగిన వ్యక్తిని, ఒక పశుప్రాయమైన మనసు కలిగిన వాడని నేను. కాబట్టి నేను ఇతరులకు ఎప్పుడు కీడే చేస్తాను. నా నోరు మంచి చెప్పచ్చు, నా నోరు మంచి పలకచ్చు, కానీ నేను ఎప్పుడు ఇతరుల కీడునే చేస్తాను నేను. అదే మనిషి. అలా చేయకపోతే దేవుని బిడ్డ, అలా చేయకపోతే వాళ్ళు దేవుని బిడ్డలు రా అంటారు. ఎందుకంటారు? ఒకప్పుడు ఈ వ్యక్తి ఫలానారా, ఈరోజు అలా కాదు, దేవుని బిడ్డ అయిపోయాడు. మనల్ని ఏమంటారు ఇతరులు? వాళ్ళు దేవుని బిడ్డలు రా అంటారు. ఎందుకంటున్నారు ఆ మాట? ఏం మారింది? మన ప్రవర్తన అంతా మారిపోయింది. మనం కీడు చేసే ఆలోచనలు మారిపోయినాయి, కీడుగా ప్రవర్తించే నడవడిక మారిపోయింది, కీడుగా చూసే చూపులు మారిపోయాయి, కీడుగా ఆలోచించే తలంపులు మారిపోయాయి కదా. కారణం ఏంటంటే పిల్లారా, దేవుని మహిమ కొరకు బ్రతకవలసిన కయీను, కయీను యొక్క సంతానం అంతా లోక మహిమల కొరకు మాట బ్రతుకుతూ ఉన్నారు. అండ్ లోక మహిమలు కదా, బైబిల్లో ఉంటుంది కదా. అండ్ చూడండి, పదకొండో అధ్యాయం, ఆది కాండము పదకొండో అధ్యాయం మూడో వచనం చదవండి ఒకసారి. పదకొండు మూడు
మనము ఇటుకలు చేసి
నాలుగో వచనం చదివినాను.
మరియు
మరియు
భూమి అంతటా
వారు మనము భూమి అంతటా చెదిరిపోకుండా
చూడండి, మనం భూమి అంతటా చెదిరిపోకుండా ఒక పట్టణమును
ఒక పట్టణమును ఆకాశమునంటు శిఖరము గల
ఆకాశం నుండి శిఖరము గల ఒక గోపురమును కట్టుకుని పేరు సంపాదించుకున్నారండి.
ఒక గోపురమును కట్టుకొని పేరు సంపాదించుకునము రండని.
ఏం సంపాదించుకోవాలి?
పేరు.
పేరు సంపాదించుకున్నారండి.
కానీ ఈ రోజున ప్రతి వ్యక్తి యొక్క టార్గెట్ ఏమిటంటే ఊరికనే పాపులర్ అయిపోవాలి. అందుకని ఇప్పుడు కాంట్రవర్సీ ఏంటి, ఒక మనిషిని రే ఆ వ్యక్తిని మనం ఎలా అనకూడదు, తప్పు, ఆ వ్యక్తి గురించి ఎలా మనం మాట్లాడకూడదు, ఆ వ్యక్తి గురించి మనం ఎలా ఆలోచించకూడదు అనే భయం లేదు ఎవరికైనా అసలు. ఇప్పుడు ఏదో రకంగా ఒక మంచివాడి మీద ఒక రాయేసి, ఒక ఇంటి మీద కొంత బురద జల్లి అది పేరు సంపాదించుకోవాలి, ఆధిపత్యం సంపాదించుకోవాలి. ఏమండి, ఎంత భయంకరమైన దినాలండి ఇవి, ఎంత భయంకరమైన దినాలు ఇవి. ఏం సంపాదించుకోవాలి? పేరు సంపాదించుకోవాలి. తను బ్రతుకుదేరువు కోసం ఎవరి జీవితం మీదైనా బురద జల్లేయచ్చు, ఎవరి కుటుంబాలనైనా రోడ్డుకి ఈడ్చేయచ్చు. ఇప్పుడు ట్రెండ్ అది. అండ్ కాబట్టి వాళ్ళు ఏమైతే ఏది చేయడానికైనా తెగించేస్తారనమాట. కాబట్టి పిల్లలు దయించి పిల్లరా, కయీను అంటే అందుకని మనం కయీను వంటి వారమై ఎందుకు ఉండకూడదంటే కయీను దేవుని బిడ్డ ఉండవలసిన లక్షణాలు ఏమి కయీను దగ్గర లేవు. కాబట్టి ప్రియులారా, దేవుని సన్నిధిలో ప్రభు అంటాడు, ఇదిగో నా మహిమ కొరకు నలభై మూడు ఏడు ప్రకారం, యెషయా గ్రంథం నలభై మూడు ఏడు ప్రకారంగా నా మహిమ నిమిత్తము నేను చేసుకున్న నా ప్రజలు నా వద్దకే. దేవుణ్ణి దేవ దేవుడు మనుషులు ఎందుకు చేసుకున్నాడంటే తన తన మహిమ కొరకు. దేవా ఆహారం ఇచ్చావు నాయన మీకు స్తోత్రాలు, నాయన బిడ్డలు ఇచ్చావు నాయన మీకు స్తోత్రాలు, అయ్యా శక్తినిచ్చావు నాయన మీకు స్తోత్రాలు, ఆరోగ్యం ఇచ్చావు నాయన మీకు స్తోత్రాలని ప్రతి దినము కూడా ప్రభు నామస్మరణ, ప్రభు నామస్మరణ, ప్రభు మహిమార్థమే అయ్యా బ్రతుకుతున్నటువంటి ప్రతి వ్యక్తిని బట్టి దేవుడు ఆనందిస్తాడు. కానీ కయీను బట్టి దేవుడికి ఆనందం లేదు. ఏండి వాళ్ళ ఆనందం వాళ్ళదే, వాళ్ళ మహిమ వాళ్ళదే. ఏండి ఏండి అన్నిటినీ కూడా వాళ్ళ కోసమే, వాళ్ళ కోసమే. అండ్ సెల్ఫిష్లు అన్నమాట వీళ్ళు. అండ్ కానీ మనం అలాగా ఉండకూడదు. అందుకే మనం కయీను వంటి వారమై ఉండరా. కాబట్టి బిలాము వంటి ఏంటి బహుమతులు పొందాలని బిలాము వంటి వారమై మనం ఉండరాదు అంటారు. ఇక్కడ ఈ రోజున పేరు పేరు ప్రఖ్యాతుల కోసము, లేదా కుటుంబ గౌరవాల కోసము, వేటి కోసం వేటి కోసం మనుషులు ఏమైనా చేయడానికి తెగిస్తూ ఉన్నారు. కాబట్టి ప్రియులారా, అందుగురించే ప్రభువారు అన్నారు. చూడండి చూడండి చాలా అమూల్యమైన మాట. ఆయన యోహాను గారే ఆ మాట చెప్పారు. ఏంటి మొదటి యోహాను రాసిన పత్రిక రెండో అధ్యాయము పదిహేను పదహారు వచనాలు ఆయన అన్నాడు కదా, లోకమునైనను
లోకంలో ఉన్న వాటినైనా
చదవండి నాన్నది, చదవండి ఒకసారి.
చదివారా? నేను చదువుతాను, చదవనా? నేను చదువుతాను. పదిహేను. లోకమునైనను లోకములో ఉన్న వాటమైనను ప్రేమింపకుడి. లోకమునైనను కయీను దేన్ని ప్రేమిస్తున్నాడు?
లోకంలో
లోకాన్ని ప్రేమిస్తున్నాడు. కాబట్టి ఆ లోకమునైనను లోకములో ఉన్న వాటినైనను ప్రేమి ఎవడైనను లోకమును ప్రేమించిన యెడల
ప్రేమింప
తండ్రి ప్రేమ వారిలో
తండ్రి ప్రేమ వానిలో ఉండదు. లోకములో ఉన్నదంతయు అనగా శరీరాశయు నేత్రాశయు జీవు తండ్రి వలన పుట్టినవి కావు, అవి లోక సంబంధమైనవే. లోకమును దాని ఆశలను గతించుచున్నవి గాని దేవుని చిత్తము జరిగించువాడు నిరంతరము నిలుచు.
గతించిపోవును గాని దేవుని చిత్తం జరిగించువాడు నిరంతరము
దేవునికి స్తోత్రం కలుగునుగాక.
హల్లెలూయా.
ఏంటి, కయీను కట్టిన దేశం నాశనం అయిపోయింది. ఆ తర్వాత వారి పిల్లలు కట్టిన దేశాలు నాశనం అయిపోయినాయి. ఏంటి, ఆ తర్వాత ఏంటి అపోస్తల కాలంలో ఉన్న దేశాలన్నీ కూడా మరుగైపోయాయి ఈరోజు. ఏంటి, ఈరోజు అన్ని కొత్త కొత్త దేశాలు, కొత్త కొత్త పట్టణాలు. కాబట్టి అవన్నీ కూడా గతించును. ఏమండి ఏంటి కయీను కానించి ఇప్పుడు వరకు భూమి మీద నిలిచి ఉన్నది ఎవరంటే దేవుని చిత్తము జరిగించేవారు. అండ్ అది నీవు కావచ్చు, నేను కావచ్చు, అది దేవుని వాక్యం కావచ్చు. అండ్ అండ్ నిరంతరము నిలవగలిగేది ఏదైనా ఈ సృష్టిలో ఉంది అంటే అది దైవభక్తి ఒక్కటే. దేవునికి స్తోత్రం కలుగునుగాక.
హల్లెలూయా.
అండ్ కొన్ని వేల సంవత్సరాలు, రమారమి ఆరు వేల సంవత్సరాల క్రితం చనిపోయిన ఏబేలు గురించి ఈరోజు మనం ఏంటి ధ్యానిస్తూ ఉన్నాం. ఏంటి ఏంటి ఆరు వేల సంవత్సరాల క్రితం చనిపోయినటువంటి ఒక కయీను గురించి ఈరోజు మనం ధ్యానిస్తూ ఉన్నాం. ఒక మంచి, ఒక చెడు. కయీను వంటి వారమే ఉండక ఏబేలు వంటి వారమే నీతిమంతులుగా ప్రభువు కోసం ఏంటి నాలుగు రోజులే బ్రతుకు, కానీ నీవు నిరంతరము నిలిచి ఉంటావు. అండ్ నీవు నిరంతరము నిలిచి ఉంటావు. ప్రియులారా.